ఆరు సోదెమ్మ గెటప్లో వచ్చి అమ్ముని పేరు పెట్టి పిలవడంతో తన పేరు నీకెలా తెలుసు అని చెప్పి మనోహరి డౌట్గా అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఆరు, నేనెక్కడ చెప్పాను తల్లే, అంతా ఆ అమ్మవారే నా చేత చెప్పిస్తుంది. ఆ అమ్మవారు ఏం చెప్పిస్తే నా నోటి వెంట అదే వస్తుంది అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. పైనున్న మా అమ్మ ఎలా ఉందో చెప్తారా? మా అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. తన స్థానంలోకి మమ్మల్ని చూసుకోవడానికి మిస్సమ్మ వచ్చింది. ఇప్పుడు మా అమ్మ ఎలా ఉందో కాస్త చెప్తారా అని అమ్మ అడుగుతూ ఉంటే అప్పుడు ఆరు ఎంతగానో ఎమోషనల్ అవుతూ, మీ అమ్మ చాలా బాగుంది తల్లే అంటూ, మీరు బాధపడితే తను కూడా మిమ్మల్ని చూస్తూ బాధపడుతుంది. ఒకవేళ మీరు సంతోషంగా ఉంటే మీ సంతోషం చూసి తను కూడా సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఒకసారి ఇలా రా బాగి అంటూ బాగీని పేరు పెట్టి పిలుస్తుంది. ఇక దాంతో మనోహరి, ఏయ్ నేను చూస్తూ ఉంటే నాకేదో డౌట్గా ఉంది, ఖచ్చితంగా నువ్వు మా ఇంట్లో వాళ్ళందరి గురించి తెలుసుకునే వచ్చావు కదా, లేకపోతే తన పేరు బాగి అని నీకెలా తెలుసు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాంతో చెప్పాను కదా తల్లి, అన్నీ ఆ అమ్మవారే నాతో చెప్పిస్తుందని, నీ గురించి కూడా చెప్పమంటావా మనోహరి అని చెప్పి ఆరు మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. నువ్వు పుట్టి పెరిగిందంతా కూడా అనాథాశ్రమంలో, ఈ ఇంటి ఇల్లాలితో నువ్వు స్నేహం చేశావు. ఆ తర్వాత నిన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చిన ఈ ఇల్లాలి పెనిమిటి ఈ ఇల్లాలిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. దాంతో నువ్వు కోపం పెంచుకున్నావు అని జరిగింది మొత్తం కూడా ఆరు చెబుతూ ఉండడంతో మనోహరిలో వణుకు మొదలవుతుంది. ఏయ్ ఇక చాలు ఆపు, నీకు అన్నీ తెలుసని నాకు అర్థమవుతుంది అంటూ మనోహరి తినని చూస్తూ ఉంటే ఏదో తేడాగా అనిపిస్తుంది. కొంప తీసి వచ్చింది ఆరునా ఏంటి అని చెప్పి అలా సోదమ్మ గెటప్లో ఉన్న ఆరు వైపు చూస్తూ ఉంటే తను ఆరుని అన్న విషయాన్ని కనిపెట్టి మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. అసలు ఆరు సోదెమ్మ గెటప్లో ఎలా వచ్చింది అని మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటే అప్పుడు బాగి వచ్చి ఆరుకి ఎదురుగా కూర్చున్న తర్వాత, ఈ అమ్మి చెయ్యి ఎన్నటికీ విడిచిపెట్టొద్దని మీ అమ్మ చెప్తుంది. తనను ఎలాగైతే అమ్మ అని పిలుస్తూ ప్రేమగా చూసుకున్నారో తనతో కూడా అలాగే సంతోషంగా ఉండమని అమ్మ నన్ను చెప్పమంటుంది అంటూ ఆరు అమ్ము చేతిని తీసుకువచ్చి బాగీ చేతిలో పెడుతుంది. మిగతా ముగ్గురు పిల్లల్ని కూడా పిలుస్తూ, రండి పిల్లలు, మీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అమ్మి చేతిని విడిచిపెట్టొద్దు.
ఎప్పటికీ మీరంతా కలిసి ఉండాలి, తనని అమ్మ అని పిలవాలి అని ఆరు అంటూ ఉంటుంది. దాంతో పిల్లలు బాగిని హగ్ చేసుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటారు. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు పిల్లల చేతిని విడిచిపెట్టను, వాళ్ళని కంటికి రెప్పలాగా చూసుకుంటాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అక్క గురించి కూడా అడిగితే సోదమ్మకు తెలుస్తుంది కదా అని చెప్పి బాగి, నేను ఇంకొకరి గురించి కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. చిన్నప్పుడు మా నుండి దూరమైన మా అక్క గురించి గత ఇరవై ఏళ్ళుగా నేను మా నాన్న అక్క కోసం వెతుకుతూనే ఉన్నాము. కానీ ఇప్పటి వరకు ఒక చిన్న ఆధారం కూడా దొరకలేదు. దయచేసి మా అక్క ఎక్కడుందో చెప్తారా అని బాగి ఆరుని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఆరు ఎంతగానో ఎమోషనల్ అవుతూ, బాగి మీ అక్కను నేనే బాగి, నేను చనిపోయానన్న విషయం నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు, బాధపడతావు. అందుకే నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ అక్క చనిపోయిందనే నిజం నీకు తెలియకూడదు అని చెప్పి ఆరు ఎమోషనల్ అవుతూ, మీ అక్క నీ చుట్టుపక్కలే ఉంది తల్లి, త్వరలోనే నీకు తారసపడుతుంది, మీ అక్క గురించి అన్ని నిజాలు తెలుస్తాయి, తను సంతోషంగానే ఉంది అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. దాంతో మనోహరి, ఇది ఖచ్చితంగా ఆరునే, అది చనిపోయిన విషయం బాగి తెలిస్తే బాగి బాధపడుతుందని చెప్పి తన అక్క గురించి చెప్పకుండా దాచిపెట్టింది అని చెప్పి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక గూర్ఖ గెటప్లో ఉన్న గుప్తా, సరే పిల్లలు మేమిక వెళ్ళిపోవాలి, మీరు ఆడుకోండి అని చెప్పి, పద సోదెమ్మ మనం వెళ్ళాలి అని సోదెమ్మ గెటప్లో ఉన్న ఆరుని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఆరు తన పిల్లల్ని బాగీని చూసుకుంటూ ఎమోషనల్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ తర్వాత మనోహరి పిల్లలతో, పిల్లలు పదండి పదండి మనం లాన్లో ఆడుకుందాము, నేను కూడా మీతో పాటు బాల్తో ఆడతాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాంతో నలుగురు పిల్లలు కూడా లాన్లోకి వచ్చి బాల్తో ఆడుతూ ఉంటారు. మనోహరి వాళ్ళని మాటల్లో పెట్టి ఎలాగైనా సరే అంజు గేట్ దాటి బయటకు వెళ్ళేలాగా చేసి రణవీర్ తనని కిడ్నాప్ చేసేలాగా చెయ్యాలి అని చెప్పి మనోహరి లోపల అనుకుంటూ ఉంటుంది. రణవీర్ మరొకసారి మనోహరికి ఫోన్ చేస్తాడు. మనోహరి, నేను కార్తో అమర్ ఇంటికి దగ్గరలోనే ఉన్నాను, త్వరగా ఏదో ఒకటి చేసి ఆ అంజు గేట్ దాటి బయటకు వచ్చేలాగా చెయ్యి అని చెప్పి అంటూ ఉంటే, ఒక ఫైవ్ మినిట్స్ రణవీర్, నేను బాల్ని కావాలని బయటకు విసిరేస్తాను, బాల్ తీసుకురమ్మని అంజుని బయటకు పంపిస్తాను, నువ్వు మాత్రం రెడీగానే ఉండు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక బాగి లోపల కిచెన్లో వంట చేస్తూ ఉండడంతో ఎన్నడూ లేంది ఈ మనోహరి ఎందుకు పిల్లలతో ఇంత క్లోజ్గా ఆడుతుంది, ఏదైనా ప్లాన్ చేసి ఉంటుందా అని చెప్పి మనసులో అనుకుంటుంది.
అలా కిచెన్లో వంట చేస్తూ కిటికీల నుండి లాన్లో ఆడుకుంటున్న పిల్లల వైపు చూస్తూ ఉంటుంది. మనోహరి బాల్తో ఆడుతూ కావాలని కాలితో బాల్ని తన్నడంతో ఆ బాల్ గేట్ అవతల పడిపోతుంది. అయ్యో, బాల్ బయట పడిపోయింది, సారీ పిల్లలు, కొంచెం గట్టిగా తన్నేసరికి బాల్ ఎగిరి వెళ్ళి బయట పడిపోయింది, ఏ ఏమనుకోకండి అని చెప్పి అంజు కాస్త ఏమనుకోకపోతే బయటకు వెళ్ళి బాల్ తీసుకొస్తావా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అంజు అలాగే ఆంటీ, నేను వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి గేట్ తీసుకుని ఇంట్లో నుండి బయటకు వస్తుంది. రోడ్డు మీద ఒక చోట బాల్ పడిపోయి ఉంటుంది. అంజు ఆ బాల్ తీసుకోవడానికి వెళ్తూ ఉంటే ఇక ఇంతలో కిటికీల నుండి చూస్తున్న బాగీకి అక్కడ అందరి పిల్లలు కనిపిస్తారు. అంజు ఎక్కడా కనిపించకపోవడంతో కంగారుగా ఇంట్లో నుండి బయటకు వస్తుంది. ఇదేంటి, మీరు ముగ్గురు మాత్రమే ఉన్నారు, అంజు ఎక్కడా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. అంజు బాల్ తీసుకురావడానికి బయటకు వెళ్ళింది అని మిగతా ముగ్గురు పిల్లలు అనగానే, అసలు బాల్ తీసుకురావడానికి అంజుని ఎందుకు పంపించారు, మీరెవరైనా వెళ్ళుండొచ్చు కదా అని చెప్పి మనోహరి, చిన్న పిల్లని బాల్ తీసుకురమ్మని అలా ఎలా పంపిస్తావు, నీకు అసలు బుద్ధుందా అని చెప్పి మనోహరి మీద మండిపడుతూ బాగి పరిగెత్తుకుంటూ ఇంట్లో నుండి గేట్ దాటి బయటకు వస్తూ ఉంటుంది. కొంపతీసి ఇది ప్లాన్ అంతా ఫ్లాప్ అయ్యేలాగా చేస్తుందా ఏంటి, ఆ అంజుని కాపాడుతుందా, త్వరగా రణవీర్ అంజుని కిడ్నాప్ చేసేస్తే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. తర్వాత రణవీర్ మనోహరి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్తో కార్ని చాలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. ఇదేంటి రణవీర్, నువ్వు ఇంత స్పీడ్గా కార్ డ్రైవ్ చేస్తే మనం కిడ్నాప్ ఎలా చేయగలమని చెప్పి కార్లో కూర్చున్న లాయర్ అంటూ ఉంటాడు. దాంతో రణవీర్, మనం ఇప్పుడు చేయబోయేది కిడ్నాప్ కాదు లాయరు, యాక్సిడెంట్ యాక్సిడెంట్ చేయబోతున్నాను. ఈ విషయం మనోహరికి చెప్తే ఎట్టి పరిస్థితులను అంజు బయటకు వచ్చేలాగా మనోహరి చెయ్యదు. అందుకే నేను కిడ్నాప్ అని మనోహరికి అబద్ధం చెప్పాను. అంజు చావు ఇప్పుడు నా చేతుల్లోనే ఉంది, అంజుని ఎవరు కాపాడతారో చూస్తాను అని రణవీర్ అంటూ ఉంటే, తప్పు రణవీర్, చిన్నపిల్లని అలా చంపేయడం పాపమని లాయర్ అంటూ ఉంటాడు. దాంతో రణవీర్, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవకాశాన్ని నేను మిస్ చేసుకోను. నేను అరెస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఆస్తి నా సొంతం అవ్వాలి, ఆస్తి నా సొంతం అవ్వాలంటే అంజు బతికుండకూడదు అని రణవీర్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు లాయర్, ఒకవేళ అంజు నీ కన్న కూతురైతే ఎలా రణవీర్ అని అంటూ ఉంటే, నాకు డబ్బు కంటే ఏది ముఖ్యం కాదు, చివరకు అంజు నా కన్న కూతురైనా సరే నాకు కావాల్సింది డబ్బే అని చెప్పి రణవీర్ ఎంతో మూర్ఖంగా ప్రవర్తిస్తూ కార్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటే అప్పుడే రోడ్డు మీదకి వచ్చి బాల్ తీసుకుంటున్న అంజుని కార్తో గుద్దేపోతూ ఉంటే ఆఖరి నిమిషంలో బాగి అక్కడికి వచ్చి అంజుని పక్కకు లాగేస్తుంది. బాగి అంజు ఇద్దరు కూడా రోడ్డు మీద పక్కకి పడిపోతారు.
బాగీ చేతికి గాయమవుతుంది. ఇక అప్పుడే అమర్ రాథోడ్ ఇద్దరు కూడా కారులో ఇంటికి వస్తారు. రోడ్డు పక్కన పడిపోయిన బాగీని అంజుని చూడగానే అమర్ ఒక్కసారిగా కంగారు పడిపోతూ, బాగీ అంజు మీకేం కాలేదు కదా అని అంటూ ఉంటే, లేదు డాడ్, నేను అక్కడ రోడ్డు మీద బాల్ పడిపోయిందని తీసుకోవడానికి వెళ్ళాను. సడన్గా ఒక కారు వచ్చి నన్ను గుద్దబోయింది. సమయానికి మిస్సమ్మ వచ్చి నన్ను కాపాడింది కాబట్టి సరిపోయింది, లేకపోతే నేను చచ్చిపోయి ఉండేదాన్ని అని అంజు అంటూ ఉంటే, తప్పంజు, ఇంకెప్పుడూ కూడా అలా మాట్లాడద్దు అని చెప్పి అమర్ అంజుని బాగీని ఇంట్లోకి తీసుకొని వస్తాడు. డాడ్ నాకేం కాలేదు కానీ పాపం మిస్సమ్మ చేతికి గాయమైంది, చూడు డాడ్ ఎలా రక్తం కారుతుందో అని చెప్పి అంటూ ఉంటే, ఓ my God అంటూ అమర్ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకువచ్చి బాగీ చేతికి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటాడు. ఇక అలా బాగీ మీద ఎంతో ప్రేమ చూపిస్తూ thanks బాగీ అంజుని కాపాడినందుకు అని అంటూ ఉంటే, మీరు నాకు thanks చెప్పడం ఏంటండి, అంజు మన కూతురు, మన కూతుర్ని నేను కాకపోతే ఇంకెవరు కాపాడతారు అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క మనోహరి పక్కకు వెళ్ళి రణవీర్తో మాట్లాడుతూ, ఏంటి రణవీర్ నువ్వు చేసింది, కిడ్నాప్ అని చెప్పి అంజుని యాక్సిడెంట్ చేసి చంపేయాలని చూసావు. ఇప్పుడు కనుక నువ్వు అంజుకి యాక్సిడెంట్ చేసి ఉంటే అమర్కి ఫస్ట్ నేను దొరికిపోయి ఉండేదాన్ని. అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి మనోహరి రణవీర్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక సరిగ్గా అప్పుడే అక్కడి అమర్ వస్తాడు. మనోహరి రణవీర్తో ఫోన్లో మాట్లాడడం మొత్తం కూడా అమర్ వినేస్తాడు. అంటే ఇన్ని రోజులు నా ఇంట్లో ఉంటూ నాకే వెన్నుపోటు పొడుస్తూ రణవీర్కి నా కుటుంబం గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చేది నువ్వే అన్నమాట అని చెప్పి ఒక్కసారిగా అమర్ మనోహరి చెంప పగలగొడతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.